నమస్తే, నేను మీ కృష్ణ. నేను ఇటీవల కమిటీ కుర్రోళ్ళు అనే ఒక సినిమా చూడడం జరిగింది. నిహారిక కొణిదెల నిర్మాణంలో వచ్చిన ఈ సినిమా చాలా బాగుంది. అయితే దానిలో వాళ్ళు ఒక సున్నితమైన అంశాన్ని టచ్ చేశారు. అదే రిజర్వేషన్. రిజర్వేషన్ వల్ల ఏదైతే ఉన్నత కులాలు, అగ్రవర్ణాలు ఏదైతే ఉన్నాయో ఆ కులాలలో లేనివారు ఇబ్బంది పడుతున్నారని చూపించే క్రమంలో ఒక అబ్బాయికి పాపం ఒక మంచి కాలేజీలో సీటు కోసం ఆయన ట్రై చేస్తే అతనికి వచ్చిన ర్యాంకు మంచి ర్యాంక్ అయినా, పదిహేను వందల ర్యాంకు అయినా అతనికి సీటు రాకుండా అతని మిత్రుడైన వేరే వ్యక్తికి అంతకంటే ఎక్కువ ర్యాంక్ వచ్చినా అతనికి సీట్ వస్తుంది. అయితే అతను వేరే కులాలకు చెందిన వ్యక్తి. ఇక అక్కడి నుంచి కథ అంతా మారిపోతుంది. ఇది చాలా సున్నితమైన అంశమే. రిజర్వేషన్ అనేది ఏదైతే అగ్రవర్ణాలని చెప్పుకుంటున్న కులాలలో లేని వారికి చాలా ఇబ్బంది కలిగిస్తుంది. అయితే ఈ రిజర్వేషన్ని తీసేద్దామా, ఈ రిజర్వేషన్ వల్ల ఎంత ఇబ్బంది జరుగుతుంది కాబట్టి ఈ చట్టాన్ని మారుద్దామా అని చాలామంది అనుకుంటున్నారు. అయితే నేను చెప్పే చిన్న విషయం ఏంటంటే, నిజంగానే రిజర్వేషన్ వల్ల ఇబ్బంది పడుతున్నా రిజర్వేషన్ పొందుతున్న వాళ్ళు వారికి ఉన్న సొంత కలల్ని నెరవేర్చుకోలేకపోతున్నారు. కింది కులాలలో పుట్టిన వ్యక్తి ఒక యాక్టర్ అవ్వాలంటే అవనిస్తారా? అదే కింది కులాలకు చెందిన వ్యక్తి ఏదైనా ఒక బిజినెస్ పెట్టాలంటే అది సాధ్యపడుతుందా? ఎన్ని ఆటంకాలు ఎదురవుతున్నాయి? ఇంకా సమాజంలో సమానత్వం వచ్చిందంటారా? నేను చెప్పేది ఒకటే, సమానత్వం వచ్చినప్పుడే, అందరూ సమానమని మీరందరూ ఒప్పుకున్నప్పుడే రిజర్వేషన్లను తీసేయచ్చు. ఇంకా ఆ సమానత్వం అయితే రాలేదనే నేను అనుకుంటున్నాను. ఇదే నా పాయింట్.